హాయ్ ఫ్రెండ్స్, అంతా బాగున్నారా? ఓకే ఫ్రెండ్స్, బాగుంటారు. నేనండి Mee Palleturi Sivaji. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి చూడండి, పర్లికడ పోయాము. ఈ తాటిగుజ్జి వద్దామని ప్లాన్ వేసుకున్నాం. అంటే దాంతో కత్తి తీసుకెళ్ళాము. ఈ తాటిగుజ్జి తీస్తే తింటే బాగుంటుందని చెప్పేసి ఇదివరకే తీసుకొని తినేవాళ్ళమే. కానీ ఇప్పుడు మనకి పెద్ద టచ్ లేదు కదా. దాంతో మనకి ప్రతి ఒక్కరికి, మనకే కాదండి ఎవరికైనా ప్రతి ఒక్కరికి గ్యాస్ ట్రబుల్ వచ్చేసింది. ఈ గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళంతా ఈ తాటిగుజ్జులు ఇవన్నీ తినాలంటే, అంటే ఈ తాటిగుజ్జు అంటే మామూలుగా పెద్దగా అరుగుదల కాదు. దాంతో ఇది తినాలంటే కొద్దిగా భయంగా ఉంది. అయినా కానీ తీసేస్తాం, తీసుకొని తిన్నాము. ఫ్రెండ్స్, మన వీడియో ఎవరైనా చూసేవాలంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. మన కోసం మంచి మంచి వీడియోలు తీసుకొస్తాం ఫ్రెండ్స్. ఓకే రండి ఫ్రెండ్ ఫ్రెండ్స్ చూద్దాం రండి. తాటిగుజ్జు అయితే ఓకే, మొక్క అంతా తీసేసాము. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం రండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూశారుగా తాటిగుజ్జి గడ్డ, ఇది బాగుంది. కానీ వచ్చేసి ఇగో సైడ్ ఆకులు ఉన్నాయి కదా, ఇవి బాగుంటాయి. ఇది బాగుండదు, చూస్తా ఉండా కదా. ఇది తప్పండి, చూడు లేతది. చాలా రోజులు అవుతుంది మనం ఇప్పుడు తాటిగుజ్జు తిని, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు తింటున్నాం. ఎందుకంటే ఈరోజు బర్రె కాడికి రాను వచ్చినందువల్ల ఈరోజు తాటిగుజ్జు తింటున్నాం. ఇక్కడ మన ఏరియాలో తాటి గుజ్జు అంటారు, కొన్ని ఏరియాలో వచ్చేసి తాటి గుంజు అంటారు. మీరేమంటారో కామెంట్ ద్వారా తెలపండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ గుంజి కూడా మనం ఎక్కువ తిన్నామంట పొట్ట నొప్పి వస్తుంది. అరుగుదల పెద్దగా కాదు, పొట్ట నొప్పి వస్తుంది. కానీ మనం కూడా జాగ్రత్తగా చూసుకొని తినాలి. ఎందుకంటే ఎక్కువ తినకూడదు, మితంగా మితంగా తినాలి. అంటే దీనిలో కూడా తెలుసుకోవాలి. ఇక్కడ ఉంది కదా, గిల్లితే ఇరిగిపోవాలి. అలా ఇరిగిపోయింది మాత్రమే బాగుంటుంది. అంటే బాగా ఎక్కువ లేత అనమాట. చూసారా, ఇది ఇక్కడ నుంచి ఇదంతా ఇది వేస్ట్. ఇది మనకి మెయిన్ తినేదానికి ఇదిగో ఈ దెబ్బ ఉంది కదా, ఈ దెబ్బ కాడ నుంచి ఈ మట్ట అంటే ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇగో ఇవి మాత్రమే తాటిగుజ్జు మనం తినేదానికి. ఓకే చూసారా, ఇవేంది ఇవి తాటి ఆకులు. ఇవి ముదిరిన తర్వాత ఆకులు వస్తాయి కదా, అవే ఇవి. సరే.